అందరికి నమస్కారం. Welcome to our channel. నేను మీ భీమా. మన ముందు Brahmapathamm పీఠాధిపతులు డాక్టర్ శ్రీ కృష్ణమాచార్య గురువు గారు ఉన్నారు. గురుగారు నమస్కారం. గురుగారు
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అండి.
jagan mohan reddy life ఎలా ఉంటుంది గురుగారు 2029లో?
2009లో తండ్రి గారిని పోగొట్టుకున్న తర్వాత తల్లిగారితో కలిసి కేవలం ఇద్దరితో మొదలైంది ఆయన ప్రస్థానం. తర్వాత 10 మందో 17 మందో 25 మందో ఆయన వెంటొచ్చారు. ఉప ఎన్నిక వెళ్ళి గెలిచి వచ్చారు. 2014లో 60 మందికి పైగా శాసనసభ్యులతో ఉన్నారు. 23 మళ్ళీ అధికార పక్షం వైపు వెళ్ళిపోయారు. కానీ 2019లో భారతదేశ చరిత్రలో ఏ పార్టీ కూడా నాకు తెలిసినంతవరకు ఏ పార్టీకి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కావచ్చు, భారతదేశ చరిత్రలో కూడా అంత హ్యూజ్ మెజారిటీ 175 స్థానాలకు 151 స్థానాలు గెలిచినటువంటి చరిత్రను తిరగరాసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆరుద్ర నక్షత్రం మిథున రాశి జాతకులు మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ jagan mohan reddy గారు. దేవగురు అయినటువంటి బృహస్పతి మిథున రాశికి వ్యయస్థానమైనటువంటి వృషభంలో సంచారం ఉన్నాడు. ఇతర గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి చూస్తే వారి జాతకంలో ఇబ్బందులు కలిగినటువంటి మాట వాస్తవమే. కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో ఆ రోజు ఇద్దరు, ఈరోజు 1 1 11. కానీ మళ్ళీ ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జనాల్లోకి వెళ్ళగలిగినటువంటి పరిస్థితి కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ అధికారయుక్తమైనటువంటి స్థానాన్ని చేకూర్చుకునేటువంటి పరిస్థితి కానీ తప్పకుండా వారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, లేదా jagan mohan reddy గారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకంలో వేరొక పార్టీతో అలయన్స్ అవ్వచ్చు, లేదా సొంతంగా అవ్వచ్చు. అధికారయుక్తమైనటువంటి పీఠాన్ని కూడా చేరుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. No doubt at all.
ఆయన కొంతమందిని నమ్ముకొని వాళ్ళ పార్టీ వాళ్ళని ఈ స్థితికి వచ్చారంటారు.
సమాజంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడేటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో కొంతమంది ప్రజాప్రతినిధులు ఎన్నికవుతూ ఉంటారు. పార్టీకి సంబంధించినటువంటి అధినేత తప్పనిసరిగా అన్ని నిర్ణయాలు తాను తీసుకోలేడు. తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకి కొన్ని అప్పచెప్తూ ఉంటాడు. వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కొన్నిసార్లు మంచివి చెడు అవుతుండొచ్చు. కర్ణుడి చావుకు కారణం ఏంటంటే లక్ష కారణాలు. jagan mohan reddy గారు ఓడిపోవటానికి కేవలం వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాళ్లే కారణం అన్నటువంటి ప్రధానంగా కనిపిస్తుంది. కానీ ఇదొక్కటే కారణమని నేను అనుకోను. ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల్లో నవరత్నాలు అనేటువంటి పథకాలను ఇచ్చిన తర్వాత jagan mohan reddy గారి మీద క్రెడిబిలిటీ ఉంది, కానీ ప్రజలు అంతకు మించి ఆశించటం, ఏవైతే కూటమిగా ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి ఆకర్షితులు అవటం, మార్పు కోరుకోవటం. ప్రత్యేకించి అక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి అంశం ఏంటంటే, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం ఏంటంటే తెలంగాణ అంటున్నారు, కానీ
ఆంధ్రప్రదేశ్ అంటలేరు,
ఆంధ్రప్రదేశే కొత్తగా ఏర్పడ్డది. రాజధాని ఏంటో ఏమిటో తెలియనటువంటి రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
ఎవరిని అడిగినా ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే కాసేపు కర్నూలను, కాసేపు అమరావతిను, కాసేపు విశాఖపట్నము అంటారు. కానీ 2014 సంవత్సరంలో బైఫర్గేషన్ జరుగుతున్న సందర్భంలో 10 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ యొక్క ఉమ్మడి రాజధాని కూడా హైదరాబాదే అన్నారు. మరి ఇక్కడి నుంచి పాలనా వ్యవస్థలు అర్థాంతరంగా అక్కడికి వెళ్ళిపోయాయి. రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారయ్యింది. ఈ సెంటిమెంట్ కూడా ప్రజల్లో బలంగా వచ్చింది. ప్రత్యేకించి భూ సంబంధమైనటువంటి చట్టానికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి అంశంలో ప్రభుత్వం వ్యవస్థలు చేసిన ఒక వ్యాఖ్యని విపక్షాలు లేదా కూటమిగా ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజల యొక్క భూములు ఆస్తుల మీద jagan mohan reddy గారి యొక్క ఆధిపత్యం ఏమిటని ప్రశ్నించడం వల్ల సామాన్యులందరూ కూడా ఉలికపడ్డారు.
అక్కడ ఒకటి వచ్చింది. మళ్ళీ భూమి దగ్గర సర్వే రాళ్ళని ఈయన ఫోటో వేసుకున్నాడు, అదొకటి ప్రాబ్లం వచ్చింది గురు.
మా భూమి మీద మా పత్రాల మీద మీ ఫోటోలు ఏమిటి, మాకు సంబంధించిన భూమి పత్రాలను మీ దగ్గర ఉంచుకుని జిరాక్స్లు మేము పెట్టుకోవడం ఏంటి?
పాస్ పుస్తకాల మీద
ప్రభుత్వం మీరిచ్చే సంక్షేమ ఫలాలే కాదు, రాబోయేటువంటి కుటుంబ ప్రభుత్వం అంతకు మించిస్తుంది కదా అన్నటువంటి ఉద్దేశం. కర్ణుడి చావుకు లక్ష కారణాలు అన్నట్టు కేవలం ఏ ఒక్కరో ఏ ఒక్క వ్యక్తి వల్ల ఇది జరిగి ఉండదు. మరి ఇదే వ్యక్తులు 2019 సంవత్సరంలో ఆయన చుట్టూ ఉన్నవాళ్లే కదా, అప్పుడు 151 సీట్లతో ఎలా గెలవగలిగారు? కాబట్టి ప్రజలు అన్నటువంటి అల్టిమేట్గా ఈ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాస్వామ్య సంబంధమైనటువంటి ప్రభుత్వంలో 100లో 40 మంది ఆయన ఓటేశారు. ఈ విషయాన్ని మనం గుర్తెరగాలి.
40% వచ్చింది గురు.
గెలిచింది 11 మంది అయి ఉండొచ్చు, కానీ 40% పైగా ఆయనకు ఓట్లు పడ్డాయి. ఇంకో 5% 6% ఓటు శాతం పెరిగితే మళ్ళీ అధికారంలోకి రావడం సులభమే కావచ్చు. అంటే ఈ విషయాన్ని మనం, ఈ స్టాటిస్టిక్స్ని మనం, అంటే ఓడిపోయిన మార్జిన్స్ కూడా కొన్ని తక్కువే ఉంటాయి, ఈ స్టాట్స్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటే కేవలం 3 విపక్షాలు కలిస్తే 60% ఓట్లు వాళ్లకు వచ్చాయి. jagan mohan reddy గారు ఒక్కరు పోటీ చేస్తే 40%తో 11 సీట్లే వచ్చాయి. భారతదేశం మొత్తం కూడా కలిసి పోటీ చేస్తున్న బీజేపీ 30%తో అధికారంలో ఉంది.
అవును గురు.
సో ఈ విషయాన్ని మనం గుర్తెరిగితే సమీప భవిష్యత్తులో కేవలం 4-5% ఓటు శాతం పెరగటం అన్నటువంటిది అనివార్యం ఖచ్చితంగా జరుగుతుంది.
మళ్ళీ అధికారయుక్తమైనటువంటి పదవుల్లోకి లేదా వ్యవస్థలోకి రావటం ఆయనకేమీ ఇబ్బంది ఏమీ కాదని నా అభిప్రాయం.
ఓకే గురుగారు, నమస్కారం. ఇంతసేపు మా కోసం మా సందేహాలు తీర్చినందుకు చాలా thanks గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇదండి ఈరోజు, మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.